రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా ఉద్యోగాల్లో 2 నుంచి 3 శాతంకు పెంచిన క్రీడా రిజర్వేషన్లు విద్యార్థులంతా సద్వినియోగం చేసుకోవాలని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో School Games Federation of Andhra Pradesh ఆధ్వర్యంలో 69వ అంతర్జిల్లా స్థాయి బాలుర, బాలికల కబడ్డీ టోర్నమెంట్ను శనివారం జీవి ప్రారంభించారు. విద్యార్థులంతా ఆంధ్రప్రదేశ్ తరఫున జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని, బంగారు పతకాలు సాధించాలని పేర్కొన్నారు.
అన్ని జిల్లాల నుండి వచ్చినటువంటి కబడ్డీ పోటీలకు వచ్చినటువంటి అండర్ 14, 19 ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి బాల బాలికలందరికీ ప్రత్యేక అభినందనలు. వివిధ జిల్లాల నుండి జోనల్లో, సెంట్రల్ జోన్లో సెలెక్ట్ అయ్యి మీ యొక్క టాలెంట్ని చూపించి ముందు మీ యొక్క డిస్ట్రిక్ట్ టీంలో సెలెక్ట్ అయ్యి ఈ స్టేట్ మీట్కి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఈ వినుకొండలో జరగటం మా అందరికీ చాలా ఆనందం. మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ప్రతి క్రీడాకారులందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేకంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. అన్ని క్రీడల్ని ప్రోత్సహిస్తూ, ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తూ, ప్రత్యేక కోచ్లు పెట్టి శిక్షణ ఇప్పిస్తూ ఉన్నారు. ఇది ఎంతో అభినందనీయం. అనేక స్కూల్స్లో క్రీడా మైదానాల్ని అభివృద్ధి చేయడానికి మంత్రి నారా లోకేష్ గారు ఎనలేని కృషి చేస్తాం, అభినందనలు. ఈరోజు ప్రతి స్కూల్ మైదానం గేమ్స్ కోసం చాలా గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి అనుకూలంగా తీర్చిదిద్దాలని చేస్తున్నటువంటి మన నారా లోకేష్ గారికి, మంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఎవరైతే చక్కగా ఆడతారో, రాణిస్తారో వాళ్ళు జీవితంలో కూడా గొప్పగా రాణిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను కూడా ఒకప్పుడు కబడ్డీ ప్లేయరు. మా స్కూల్లో జోన్కి సెలెక్ట్ అయ్యి జోన్లో కూడా ఆడటం జరిగింది. నాకు కూడా కబడ్డీ అంటే చాలా ప్రత్యేక ఇంట్రెస్ట్. మీరందరూ కూడా చక్కటి టాలెంట్ని ప్రదర్శించి క్రీడా స్ఫూర్తితో చక్కగా ఆడాలి, గెలుపు ఓటములు సమానంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న కాలంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మీరు గొప్పగా రాణించాలని కోరుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ నుండి గోల్డ్ మెడల్స్ సాధించాలి, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మంచి స్పిరిట్తో ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ.
అలరారేట.
అదేవిధంగా డివిజనల్ కోఆర్డినేటర్ వైవి చిరంజీవిరావు గారిని కూడా క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కబడ్డీ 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 కబడ్డీ. ఆహా ఓహో ఆ ఆ.